ఉంది. రైట్, ఒక్కసారి శ్రీనివాసరావు గారితో మాట్లాడదాం. శ్రీనివాసరావు గారు, సరే, పార్టీల మధ్య ఏమున్నప్పటికీ పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నారు. ఇక్కడ పాకిస్తాన్ ప్రజలపైన లేకపోతే పాకిస్తాన్ పౌరులపైన మన భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి కూడా కోపం లేదు. కాకపోతే పాకిస్తాన్లో ఉండి పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు పదే పదే భారత్ పైన కాలు దువ్వడం కావచ్చు, లేకపోతే భారతదేశాన్ని ఏదో విధంగా దెబ్బ కొట్టాలి, భారతీయులు చంపాలనేటువంటి ఉగ్రకోణంలో ఆలోచించే వాళ్ళకి సంబంధించే వాళ్ళపైన కక్ష తీర్చుకోవాలని మనం కోరుకుంటున్నాం. ఈరోజు సింధు నది జలాలను ఆపేసి పాకిస్తాన్ పౌరులందరినీ ఆకలితో అలమటించాలని ఏ ఒక్క భారతీయుడు కూడా కోరుకోవట్లేదు. కాకపోతే ఈ రకంగానైనా బుద్ధి చెప్తే వాళ్ళకి బుద్ధి వస్తుందనేటువంటి ఒక ఆలోచనతోటే మనం ఇదంతా చేస్తున్నాం. అయినప్పటికీ చాలామంది భారతదేశంలో ఉండి అసలు పాకిస్తాన్ ఏ తప్పు చేయలేదు, పాకిస్తాన్ని ప్రేమిస్తే తప్పేంటి? మన జార్ఖండ్కి సంబంధించి ఒక వ్యక్తి మాట్లాడుతూ ఈ ఉగ్రదాడికి లేకపోతే ఈ పాకిస్తాన్కి నేను thanks చెప్తున్నాను ఉగ్రదాడి చేస్తున్నందుకు అంటూ ఒక ట్వీట్ చేస్తే అరెస్ట్ చేశారు పోలీసులు. మరో చోట ఒక పద్నాలుగేళ్ల పిల్లాడు మాట్లాడుతూ నేను పాకిస్తాన్ ప్రేమిస్తున్నాను, ఇండియాని కాదు అంటూ మరో కామెంట్ చేశారు. ఇలా బహిరంగంగా కామెంట్ చేసేంత ధైర్యం ఎలా వస్తుంది? అంటే భారతదేశంలో కూడా కఠినమైన చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేది దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతోంది. భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడినా కానీ, మన శత్రు దేశాలకు సపోర్ట్ చేస్తూ భారతదేశాన్ని కించపరిచేలా మాట్లాడినా కానీ యావజ్జీవ కారాగార శిక్ష, అవసరమైతే ఉరి శిక్ష చేసినా పర్లేదనేటువంటి ఒక డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. ఏం చెప్తారు వీటికి సంబంధించి?
ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణలన్నీ కూడా అండి, అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అలాంటి భావజాలం కలిగిన వారంతా కూడా ఈ ఉగ్రవాదుల కన్నా మరింత ప్రమాదమైన వారండి. మన దేశంలో ఉంటూ మన శత్రు దేశానికి అనుకూలంగా మాట్లాడేవారు ఎవరైనా సరే వాళ్ళు మన మీద దాడికి వచ్చినటువంటి ఉగ్రవాదుల కన్నా చాలా చాలా చండాలపు వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు.
ఎస్,
సో ఇప్పుడు కాంగ్రెస్ నేత గారు మాట్లాడారు, సీతారాం గారు మాట్లాడుతూ చెప్పిన విషయాల్లో కాంగ్రెస్ నాయకులు అడ్డగోలుగా మాట్లాడారనే విషయాన్ని అంగీకరించడం అనేటువంటిది ఆయన దగ్గర నుంచి కనిపించట్లేదండి. వారు ఏ స్థాయి నాయకులో నాకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న నాయకులు మాట్లాడిన తర్వాత ఇంకా కాంగ్రెస్ కొత్తగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాట్లాడాడు, కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి మాట్లాడాడు. వీరందరికీ ఏమిటి అసలు, ఎందుకోసం పాకిస్తాన్ మీద ప్రేమ? సో పాకిస్తాన్ అంటే ఏమిటి? సో వాళ్ళ ప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం ఓటు బ్యాంకు కోసమే రాజకీయం నడుపుతారా? దేశ ప్రయోజనాలు పట్టవా? దేశ సమైక్యత పట్టదా? దేశం మీద జరిగినటువంటి జాలిగా భావించట్లేదా వీరు? కాబట్టి వీళ్ళ మెంటాలిటీ తీవ్రవాదము ఉగ్రవాదాల కన్నా ప్రమాదం అనేటువంటిది మాట అండి. రెండోది, పాకిస్తాన్ని ప్రేమించే వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోండి అనేటువంటిది చాలా సహేతుకమైనటువంటి మాట అండి.
నిజమే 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 అండి.
pawan kalyan గారి నోటి నుంచి వచ్చి
నేను మొన్న డిబేట్లో మాట్లాడుతూ కూడా నేను కూడా ఇదే చెప్పాను. పాకిస్తాన్ అంత ప్రేమిస్తూ పాకిస్తాన్ పైన అంత ప్రేమ ఒలకబోస్తుంటే హ్యాపీగా పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు, ఎవరు అడ్డుకోరు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. ఈ విషయం ఇప్పుడు pawan kalyan గారు చాలా ఎక్కువగా పుస్తకాలు చదువుతుంటారండి. కాబట్టి బహుశా ఆయన అంబేద్కర్ రాసిన పుస్తకం కూడా చదివి ఉంటాడు. ఎందుకంటే అంబేద్కర్ గారు కూడా పాకిస్తాన్ విషయంలో ఒకసారి మతం పేరిట దేశాన్ని విభజిస్తున్నారు కాబట్టి ఆ పాకిస్తాన్ కావాల్సిన వాళ్ళందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోతే బాగుంటుంది అన్నారు. సో ఒక్కసారి విభజన జరిగిపోయిన తర్వాత ఆ మతస్థులు కానీ పాకిస్తాన్ అంటేనే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు కానీ ఆ దేశం వెళ్ళిపోతే మంచిది, అక్కడ ఉన్న వాళ్ళు ఇటు వస్తే మంచిదే అంబేద్కర్ స్వయంగా చెప్పాడు ఆ రోజుల్లో నలభై ఏడు ప్రాంతంలో. సో కాబట్టి ఇక్కడ ఇప్పటికీ ఇక్కడ ఉండి పాకిస్తాన్కి రాజకీయ ఏజెంట్ లాగా పనిచేస్తామనే కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే మాట్లాడారు కాబట్టి pawan kalyan వాళ్ళని విమర్శించారు. సీతారాం గారు దాన్ని తప్పుగా తప్పుగా అనుకు అర్థం చేసుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు తప్పించి కనీసం ఓవైసీ కూడా అలా మాట్లాడలేదండి. సో చాలా ముస్లిం భావజాలం కలిగినటువంటి ఆ ఓవైసీ కుటుంబం కూడా కాంగ్రెస్ నాయకుల్లాగా మాట్లాడలేదు.
ఓవైసీ కూడా ఖండించాడు కదా ఈ దాడిని, ఖండించి ఖచ్చితంగా పాకిస్తాన్ పైన ప్రతీకార చర్య తీసుకోవాల్సిందంటూ ఓవైసీ కూడా మాట్లాడాడు మీడియా సాక్షిగా.
ఒవై ఓవైసీ సాధారణంగా మనం ఆయన దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయని ఊహించని మాటలు వచ్చాయి. కానీ కాంగ్రెస్ వారి దగ్గర నుంచి చాలా పాకిస్తాన్ అనుకూలమైనటువంటి ప్రసంగాలు వస్తున్నాయి. అందువల్ల పాకి మా pawan kalyan ఈరోజు నోరు ఊపి వారిని తిట్టాల్సి వచ్చింది. కానీ ఇంకా మరేదో రాజకీయ ఉద్దేశం ఉంటుందని నేను అనుకోలేదు. ఓటు బ్యాంకు రాజకీయం అనేటువంటిది మన దేశానికి చాలా చెరుపు చేసిందండి. సో మీరు ఇందాక నుంచి వాడుతున్నటువంటి పదమైనటువంటి కుహనా లౌకికవాదం కూడా చాలా చెరుపు చేసింది.
అవును,
సో ఈ సూడో
ఓటు ఓటు బ్యాంకు శ్రీనివాసరాజు గారు, రాజు గారు శ్రీనివాస్ గారు, ఓ- ఓటు బ్యాంకు రాజకీయం చేసి పార్టీ ఏకైక పార్టీ భారతదేశంలో బీజేపీ పార్టీ.
సూడో శక్తులు
అర్థమవుతుందండి. ఎప్పుడూ బ్రిటిష్ పరిపాలించింది, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, అంతకుముందు మొఘలు పరిపాలించారు. అప్పుడు ఎప్పుడు కూడా హిందువులకి రాంది. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చి ఈ పదమూడు పన్నెండు సంవత్సరాల్లో ఆపదొచ్చినట్టు మొత్తం సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలే కదండి.
సార్ సీత సీతారాం గారు సీతారాం గారు సీతారాం గారు మీ మీ అనుభవం ఎంతో నాకు తెలియదు, కానీ నేను ఒక యాభై సంవత్సరాలు ఒక యాభై సంవత్సరాలుగా నేను రాజకీయాలను అనుసరిస్తే నేను వ్యాఖ్యానం చేస్తున్నాను జర్నలిస్ట్గా.
మొత్తం అంతా వాట్సాప్ యూనివర్సిటీ మొత్తం అన్ని ఓ మొత్తం అన్ని అబద్ధాలే. మేము కూడా చరిత్ర చదువుకున్నాం, సోషల్ చదువుకున్నాం. ఓ, మీ- మీరు పెద్దోళ్ళేండి, మీరు అనుభవం, మీరు చిన్న వయసే.
సో అసలు బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏమీ లేని రోజుల్లోనే మీరు ఒకవేళ గూగుల్ చేసి చూసుకుంటే హిందూ ముస్లిం ఘర్షణలు పద్ది పద్దెనిమిదవ శతాబ్దం అంటే పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం నుంచి ఉన్నాయండి. మీరు వెతికి చూసుకోండి వారికి పార్సీ.
ఉన్నాయి ఉన్నాయండి సార్, ఉన్నాయి ప- ప-
కాబట్టి బీజేపీ బీజేపీ వచ్చి విడగొట్టింది, ఆర్ఎస్ఎస్ వచ్చి విడగొట్టింది, ఈ పడికట్టి పదాలు ఆపండి. కాంగ్రెసే ఉంది అప్పుడు, కాంగ్రెస్
బీజేపీ కాంగ్రెస్ లేని టైంలోనే ఉన్నాయండి హిందూ ముస్లింకి క్రీస్తు పూర్వం అప్పుడు పదహారో శతాబ్దం పదహారో శతాబ్దం నుంచి ఉంది.
కాంగ్రెస్ కాంగ్రెసే చేసింది. కాంగ్రెసే అహ్మదాబాద్లో అహ్మదాబాద్, మీరట్, మీరు ఏ హైదరాబాదు, హైదరాబాద్లో ఎవరు చేశారండి? ఎవరి హయాంలో జరిగారు హైదరాబాద్లో?
ఏది వచ్చినా అన్ని కాంగ్రెస్ మీదే.
అక్కడ బీజేపీ లేనే లేదు అప్పుడు.
బీజేపీ ఏదో చేయలేకపోయింది అనుకోండి కాంగ్రెస్ మీద చేస్తే మేం చేసామంటాం.
మీరు ఇప్పటికీ కూడా రాజకీయ ప్రసంగాలు రాజకీయ ప్రసంగాలు చేస్తూ యువతల నుంచి, అంటే మీరు రాజకీయ పార్టీల వాళ్ళతో మాట్లాడండి ఇలాగా.
చేస్తాం. భారతదేశ పౌరులు ఎప్పుడు కూడా సామాన్యులకేంటి, ఈ ఈ పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు ఏదైనా సరే అందు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అండి.
కానీ మేము బయట నుంచి బయట నుంచి మేము మీరు చెప్పేటువంటి మాటలు మీరు వినటానికి మీరు వినటానికి ఇష్టపడలేదండి. సీతారాం గారు, మీరు బయటి వాళ్ళు న్యూట్రల్గా మనుషులు ఉంటారని కానీ, వాళ్ళ అభిప్రాయాలకు విలువిద్దామని కానీ, కాంగ్రెస్ పార్టీకి లేనంత కాలం కూడా ఇలా మీరు ఎంతసేపటికి బీజేపీకి సమాధానం చెబుతున్నారు తప్పించి సాధారణ ప్రజలు ఏమనుకుంటున్నారు వాళ్ళకి సమాధానం చెప్దామనే ప్రయత్నం కాంగ్రెస్ వారి దగ్గర నుంచి రావట్లేదండి.
ఉంటది.
ఇప్పుడు మీ అధినాయకులైనటువంటి ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇద్దరూ కూడా మేము ప్రభుత్వం ఏమి చేసినా మేము మద్దతు ఇస్తామని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు చక్కగా మాట్లాడారు. ఇది జాతీయ సమస్య కాబట్టి మేము జాతీయ పరంగా ఆలోచించి మద్దతు ఇస్తామని మాట్లాడిన తర్వాత ఆ తర్వాత కూడా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారంటే, పాకిస్తాన్ అనుకూలంగా మాట్లాడుతున్నారంటే ఏమనుకోవాలి?
ఎవ్వరు కూడా మా కాంగ్రెస్ పార్టీలో పాకిస్తాన్కి అనుకూలంగా ఎవ్వరు మాట్లాడరండి.
కాంగ్రెస్లో ఐక్యత లేదనుకోవాలా? కాంగ్రెస్లో ఐక్యత లేదనుకోవాలా?
భారతదేశానికి మనందరం భారతదేశ పౌరులం, భారతదేశానికి సపోర్ట్ ఉండాలి.
కాంగ్రెస్లో ఒక వర్గ కాంగ్రెస్లో ఒక వర్గానికి పాకిస్తాన్ అంటే ప్రేమ ఉందనుకోవాలా?
కాంగ్రెస్ పార్టీకి
లేదా లేదా
సీతారాం గారు, ఎస్ ఎస్ శ్రీనివాస్
ఆ,
రాజకీయం అనేటువంటి మతపరంగా చేద్దాం అనుకోవాలి?
గారు, అంటే బహుశా బహుశా సీతారాం గారికి అవగాహన లేదేమో, కానీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, కర్ణాటక ముఖ్యమంత్రి కూడా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడారు.
ఏమిటి చెప్పండి
మీరు మీరు చూసుండ మీరు మీరు చూసుండకపోవచ్చు.
లేదు లేదు లేదు. ఎవరు మా కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరు కూడా పాకిస్తాన్కి వ్యతిరేకం.
అంటే ఇంకో విషయం సీతారాం, ఎస్
పాకిస్తాన్ ఎవరు ప్రేమిస్తారండి? పక్క దేశం అది. మనం ఎప్పుడు చూ- ఎప్పుడు చూసినా మనమే ఎడితే మన ఉగ్రత ఎంతో మంది మన భారతదేశ ప్రజల్ని పట్టున పెట్టుకుంది.
మీరు
పాకిస్తాన్ ఎవరు ప్రేమిస్తారండి? భారతీయ పౌరులు ఎవ్వరు కూడా మా కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు పాకిస్తాన్ సపోర్ట్ చేయ ఉగ్రదాడి చేసిన ప్రతి ఒక్కరు కూడా చిత్తు చిత్తు చేయమని చెప్పి మేము మన గవర్నమెంట్ కి, మోడీ గారు గవర్నమెంట్ కి కూడా మన రాహుల్ గాంధీ గారు వెంటనే అమెరికా నుంచి వచ్చి వెంటనే స్టేట్మెంట్ ఇచ్చారు.
సార్? సిద్ధరామయ్య గారు భారతీయ పౌరుడు కాదా? భారత
దానికి అంతా మనం కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమందరూ కూడా కట్టుబడి ఉన్నాం.
ఎస్ మూల వెంకటరావు గారు మీరేం చెప్తారండి? కాంగ్రెస్ పార్టీ అసలు పూర్తిగా దేశ